घटा <laughs> बिलकुल विचार में 100 रेट्स में मिल जाती है सर जस्ट 1 मिनट और कुछ पीने तो चाहिए थैंक यू पानी पी लेना हां सर ओके ना Come c'è un'altra cosa? Che è stata la visita तो मैंने की फोरबिया प्लीज यस कमेंटो वटी मेटा फंड टू तो इन्वेस्टमेंट चेस्ते थ्री टाइम्स रागामंस थ्री में एकटी केसिंग दिस केस इज अ 420 आईपीसी एंड तेलंगाना प्रोटेक्शन ऑफ डिपॉजिटर ऑफ फाइनेंशियल एस्टैब्लिशमेंट एक्ट 1999 एंड सेक्शन 3 एंड 4 ऑफ प्राइस एक्ट एंड मनी सर्कुलेशन एक्ट 1978 ये केसो विटेंस अक्यूज ए फोर अर वाली इधर की अरेस्ट ए फोर मन की सिंग रेड तिरपति रेड अंफ वीराविनी अरेस्ट इनगेशन इधर मेटा फ्रंट मेटा फंड प्रोजेंट पनी चेस्ट व्यक्ति द्वारा मेटा फ्रंट इनमें చేపిస్తున్నారు సో ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్ ఒకటి ఇది ఒకటి ఎంఎల్ఎం ఫ్రాడ్ ఉంది అది తెలిసింది ఈ ఎంఎల్ఎం స్కీమ్ మీద చాలామంది ఉన్నారు ఒకటి ఇది హెరాకీ సిస్టమ్ ఉంది సో చాలామంది దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు దీంట్లో భాగంగా మనకి ఇంకా ఒకటి కస్తూరి రాకేష్ ఎత్రి కూడా చాలా తో లాభ అధిక లాభాలు వస్తాయి అని ఆశ చూపి మెటా ఫండ్ లో ఇన్వెస్ట్మెంట్ చేపించాడు తర్వాత ఈ మెటా ఫండ్ ప్రో యాప్ క్లోజ్ అయినా తర్వాత చాలా మంది మన దగ్గర వచ్చారు అని ఈ బాధితులు కూడా మన దగ్గర వచ్చారు ఈ ఇంకా ఈ రాకేష్ లో మనకు ఇంకా కొంతమంది పేరు తెలిసింది అండ్ రాకేష్ ద్వారా ఇండివిజువల్ గా ఇన్వెస్ట్మెంట్ చేయించిన డబ్బులు అరౌండ్ ఒక కోటి వరకు ఉన్నాయి అండ్ దీంట్లో ఈ హరాకీ సిస్టంలో కొంతమంది కరీంనగర్ రూరల్ కేసులో ఉన్న అయింది కేసు కూడా అరెస్ట్ అయ్యారు ఇంకా కొంతమంది ఎస్పాండెడ్ ఉన్నారు అది ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు ప్రోగ్రెస్తో ఉంది అండ్ ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మనకి ఇంకా డీటెయిల్ వస్తుంది ఆ తర్వాత మనం పూర్తిగా చెప్తాం అండ్ ప్రజలతోనే మనకి మన ద్వారా ఒకటే వినంతి మీరు కూడా మీడియా తరఫు నుంచి కూడా ఈ ఇలాంటి స్కీమ్ మీద ఎవరు నమ్మకం పెట్టినండి ఎందుకంటే ఈ త్రీ టైమ్స్ లాభం వస్తాయి ఫోర్ టైం లాభం వస్తాయి ఈ టైప్ ఆఫ్ స్కీమ్స్ ఇది మోసం చేయడానికి ఉంటుంది అండ్ దీని మీద మీ తరఫు నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలా మనకి కూడా ఆపరేట్ అయింది మనం కూడా మన సోషల్ మీడియాలో కానీ మనం పబ్లిక్ ఇంట్రాక్షన్ ఇంట్రాక్షన్తో కానీ అన్ని మీడియంతో మనం పబ్లిక్ అవేర్ చేస్తాం థ్యాంక్ యూ